V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఈ మధ్య కాలంలో అంటే ఈ మధ్య కాలం అని కాదు, నేను మొన్న రీసెంట్‌గా సుమన్ గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా ఆయన ఒక మాట అన్నారు.
ఉమ్.
కృష్ణంరాజు గారితో సినిమా అంటే మాకందరికీ కూడా ఒక ఫుడ్ ఫెస్టివల్ లాంటిది. ఇప్- ఆ, తిన్ తిన్నాము ఇంక వద్దు అన్నా కానీ ఆయన పెట్టేవారు.
ఆ.
సో ఆ తర్వాత ఆయన తర్వాత ప్రభాస్ గారు కూడా అలాగే అందరికీ ఫుడ్ పెట్టడంలో ఆయన్ని మించిన వాళ్ళు లేరు అని చెప్పేసి అన్నారు మరి సుమన్ గారు కూడా.
ఉమ్.
సో ఈ మధ్య మనం చాలా మంది వింటున్నాం, ప్రభాస్ గారు ఫుడ్ పెడితే అయ్యో బాబాయ్ తినలేక చచ్చిపోతాం అని చెప్పేసి.
అవును, మొన్న కూడా ఆయన మన బ- మలయాళం హీరో ఆయన కూడా అన్నారు కదా.
ఉమ్. మీకు అలాంటి ఒక ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా?
నాకు అట్లాంటిది ఏం లేదు.
ఉమ్.
ఆ. మేము మేము మ్యాక్సిమం చేసింది ఎక్కడబ్బా, ఆ, వైజాగ్లో ఆ రోడ్ల మీదనే మేము చేసింది. క్యారవాన్, మా క్యారవాన్ మేము రోడ్డు మీదనే ఉండేటోళ్ళము. ఉమ్. ఉమ్, మాకు అట్లాంటి ఎక్స్పీరియన్స్ అక్కడ లేదు. ఆ, మో- ఇరవై ఐదు రోజుల దాకా పనిచేసినట్టున్నాం అక్కడ.
ఉమ్.
మళ్ళీ బూత్ బంగ్లాలో చేసినాం ఒక పదిహేను రోజులు. ఆమ్, నైట్ షూట్లు ఉండేవి ఎక్కువ ఇక్కడ. అట్లాంటిది ఏం లేదు, మేము కలిసి భోజనం చేసింది.
ఒక్కసారి మీ కెరీర్ విషయానికి వస్తే ఇండస్ట్రీలో టాప్ డైరెక్టర్లతో పనిచేశారు, టాప్ హీరోలతో పనిచేశారు. ఇప్పుడు మ్యాక్సిమం ఆల్మోస్ట్ సినిమాలు ఇండస్ట్రీలో తగ్గినాయి, సీరియల్స్లో బిజీ అయ్యారు. ఇక్కడ ఉండే ట్రీట్మెంట్కి అక్కడ ఉండే ట్రీట్మెంట్కి
తగ్గినాయి కాదు, ఇప్పుడు తగ్గడం కాదు, ముందు నుంచి తగ్గే ఉన్నాయి. బా. నాకు ఎప్పుడు నేను ముందు ఇప్పుడు ఈవెన్ ఛత్రపతి సినిమా చేసిన తర్వాత కూడా నేను స్రవంతి అనే సీరియల్ చేసిన జెమినీకి, బాగా సక్సెస్ఫుల్ అయిన సీరియల్.
అవును.
నేను సైమల్టేనియస్గా అప్పుడు చేస్తున్నా, ఇప్పుడు చేస్తున్నా. మేబీ ఇంకొకటి ఏమైండొచ్చు అంటే, నేను అనుకోవడం ఏంటంటే వీడు సీరియళ్ళల్లో బిజీ ఉంటాడు, మళ్ళీ మనకు డేట్లు ఇస్తాడో లేదో అనే ఇది కూడా ఉండి ఉంటుంది. ఒక ఛత్రపతి లాంటి సినిమా వచ్చిన తర్వాత నేను కొన్ని రోజులు వెయిట్ చేయాలి, చేయలే.
ఉమ్.
ఎందుకంటే నా పొజిషన్ అది కాదు, వెయిట్ చేసే పొజిషన్ కాదు. ఏదో వస్తుంది, ఎంతనో వస్తుంది. ఆ పొజిషన్లో ఉన్న మనిషిని. పైగా నేను సీరియల్ సినిమా నేను ఎప్పుడు అనుకోను, నా క్యారెక్టర్ బాగుండాలి అనే ఫీలింగ్ అంతే.
ఏదైనా యాక్టింగ్.
సీరియల్ సినిమా అనేది.
అంటే చాలామంది చెప్పే కంప్లైంట్ ఏంటంటే, నేను ఆ, సినిమాలో స్టార్ హీరోలతో పనిచేసేటప్పుడు నన్ను ఇలా ట్రీట్ చేసేవాళ్ళు, సీరియల్కి వెళ్తే నన్ను ఇలా ట్రీట్ చేస్తున్నారు, అందుకని నేను సీరియల్స్ చేయను అని చెప్పేసి చాలామంది యాక్టర్స్ చెప్తా ఉంటారు.
ఉమ్. అవునవును, వా- వాళ్ళు చెప్పేది న్యాయం, నిజం, నిజమే వాళ్ళు మాట్లాడేది.
నిజమేనా?
ఏ బాబు, మీరు సీరియళ్ళకి వచ్చి ఎప్పుడన్నా మీరు గమనించాలి దూరం నుంచి మా బిహేవియరు. ఇప్పుడు మన నేను అన్నాను చూడు వీళ్ళ గురించి, ఏ హీరో స్టార్ అనే ఫీలింగ్ ఎప్పుడు చూపెట్టాడు అవతల ముందు అని చెప్పా సినిమా వాళ్ళ గురించి.
అవును.
కానీ ఇక్కడ అట్లా లేదు.
సీరియల్స్లో.
ఇక్కడ వాడు ఒకటో రెండో చేసింటాడు సీరియల్ అంతే.
ఉమ్.
అసలు వాడి యాటిట్యూడ్, వాడి నడకలో, వాడి ఫేస్లో తెలిసిపోతుంది మనకి.
ఉమ్.
పొట్ట కోస్తే ఒక్క రెండు లైన్లు చెప్పలేడు వాడు ప్రాంప్టింగ్ లేకుండా.
ఉమ్.
పది ఎక్స్ప్రెషన్లలో ఒక్కటి కూడా పర్ఫెక్ట్ ఇవ్వలేడు ఎక్స్ప్రెషన్.
ఓకే.
వాళ్ళందరినీ హీరోలను చేసి తీసుకొచ్చి పెట్టిడా, ఆ భాష ఈ భాషలను తీసుకొచ్చి పెట్టి వాళ్ళకి ఏం తెలుస్తుంది వాళ్ళకి?
హ్మ్.
కొందరు నేను చూ సీనియర్ యాక్టర్లను చూసినా సీరియల్ చేస్తున్నారు. వాళ్ళకి ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి మనం. ఎన్నో సినిమాలు చేసి వచ్చి నువ్వే నువ్వు అసలు సినిమా గడప కూడా దొక్కలే నువ్వు. వాళ్ళు అట్లాంటిది రెండు వందలు మూడు వందల సినిమాలు చేసి వచ్చిన వాళ్ళు వాళ్ళు.
అంతే కదా!
అది మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం వాళ్ళని. వాళ్ళకు కూడా నువ్వు రెస్పెక్ట్ చేయకపోతే ఎట్లా? ఇంకొకటి ఈ మిస్టేక్ నేను ఓన్లీ హీరోలది ఇక్కడ ఇప్పుడు కన్నడ నుంచి వచ్చిండ్రు, తమిళనాడు నుంచి వచ్చి, నేను వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. మన మన దగ్గర మన మనుషులు కూడా అట్లనే ఉన్నారు, మన మేనేజర్లు అట్లనే ఉన్నారు, మన డైరెక్షన్ డిపార్ట్మెంట్ అట్లనే ఉంది. వాళ్ళకి ఇచ్చే మర్యాద ఇక్కడున్న ఆర్టిస్టులకు ఇవ్వట్లేదు.
హ్మ్.
ఈ ఎవ ఎవ ఇట్లాంటి వానికి ఇస్తారంటే భయానికి ఇస్తారు. వాడికి వాడు రాగా సార్ చెప్పండి సార్ బోలి సార్ ఇది ఉంటుంది వానికి. ఎందుకు వాడిని నెత్తిన ఎక్కడ ఇంకా ఆడ ఇవన్నీ చేస్తే నువ్వు క్యాజువల్గా ఉండు. నువ్వు ఇప్పుడు మనతో ఎట్లా క్యాజువల్గా ఉంటున్నావు అట్లనే ఉండు.
హ్మ్.